హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా మనకి NMMS ఎగ్జామ్కి కరెక్ట్గా ఒక 18 రోజులు మాత్రమే ఉంది. అంటే December 7th మనకి ఎగ్జామ్ జరగబోతున్నది. ఈరోజు November 18th. So ఈ మంత్లో ఒక 12 డేస్, నెక్స్ట్ మంత్ ఒక 6 డేస్, సో టోటల్గా 18 డేస్ మాత్రమే ఉంది. ఈ 18 డేస్లో మనం ఎలా చదవాలి, ఎలా ప్రణాళిక వేసుకుని మనం NMMSని ప్రిపేర్ అవ్వాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. NMMS మెటీరియల్స్ అన్నీ చదివి ఉంటారు. అన్ని సబ్జెక్ట్స్ SATకి సంబంధించి, MATకి సంబంధించి అన్ని టాపిక్స్ కూడా దాదాపుగా ప్రిపేర్ అయి ఉంటారు. వాటిని ఈ 18 రోజుల్లో రోజు కూడా రివిజన్ చేయండి. నెక్స్ట్ ఇంక చేయవలసింది model papers. Last 4 or 5 years exam పేపర్స్ని answer చేయండి. అంటే 180 మార్క్స్కి సంబంధించి OMR sheet print తీసుకుని, నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. ఆ OMR షీట్ని ప్రింట్ తీసుకుని ఈ 180 మార్క్స్కి, అంటే MAT 90 marks, SAT 90 మార్క్స్కి సంబంధించి ప్రతిరోజు కూడా 3 అవర్స్ స్పెండ్ చేస్తూ OMR షీట్లో మనం ఆన్సర్స్ని బబుల్ చేస్తూ మామూలుగా ఎగ్జామ్ ఎలా రాస్తామో అలాగే ఎగ్జామ్ రాసే విధంగానే కూర్చుని మీరు వీక్లీ ఒక 2 మోడల్ పేపర్స్, ఇంక ఉండేది మనకి దాదాపుగా 2 వీక్సే కాబట్టి 5 మోడల్ పేపర్స్ మనం చేయవచ్చు అనమాట. సో వీక్లీ 2 మోడల్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పేది గత 4 సంవత్సరాలుగా NMMS ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్, అంటే NMMS exam పేపర్స్నే ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకి ప్రైవేట్ మోడల్ పేపర్స్ కూడా ఉంటుంది, కానీ వాళ్ళు కొంతవరకు ఈజీగా ఇస్తూ ఉంటారు, కొన్ని అయితే డిఫికల్ట్గా కూడా ఉంటుంది. మీరు దీంట్లో ఏం మనకి ఎక్కువ మార్కులు రాలేదనేసి నెగిటివ్ థింకింగ్ కూడా వెళ్ళే ఆస్కారం ఉంది. కాబట్టి లాస్ట్ 5 ఇయర్స్గా గవర్నమెంట్ వాళ్ళు ఏవైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేశారో ఆ మోడల్ పేపర్స్నే OMR sheet తీసుకుని ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు జెన్యున్గా ఎన్ని మార్క్స్ వస్తున్నాయనేది తెలుస్తుంది అనమాట. ఇవి కాకుండా మీరు ఇంకా మనకి టీచర్స్ కూడా కొన్ని మోడల్ పేపర్స్ పబ్లిష్ చేస్తూ ఉంటారు, అవి కూడా ప్రాక్టీస్ చేయండి. ఇంకా గత 4 ఇయర్స్ ఎగ్జామ్ పేపర్స్ని మనం అబ్జర్వ్ చేస్తే MAT అయితే డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ 4 ఆప్షన్స్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. 9 టాపిక్స్ కూడా అలాగే ఉంటుంది. SATలో కానీ మనం గమనిస్తే మ్యాథమెటిక్స్ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, ఈ సోషల్ స్టడీస్లో కానీ మనకి స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. మ్యాథ్స్ the following సంబంధించి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక క్వశ్చన్ ఒక పెద్ద పేరాలాగా ఇచ్చి ఆన్సర్స్ కూడా ఆప్షన్స్ ఇస్తూ పీక్యూ స్టేట్మెంట్స్ రైట్ అని, పిఆర్ స్టేట్మెంట్స్ రైట్ అని ఇలా ఉంటుందన్నమాట. వీటిని చూసి మనం భయపడిపోతూ ఉంటాం. అందువల్ల ఈ టైప్ ఆఫ్ బిట్స్ ఉండే మోడల్ పేపర్స్ కొంచెం ప్రాక్టీస్ చేయండి. మ్యాథ్స్ లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరం కానీ కొంత కఠినంగానే ఉంది. మనకి మ్యాథ్స్ టఫ్ అనేసి హైరాణ పడొద్దండి. అట్లీస్ట్ మనం 20కి 12 to 14 marks score చేయవచ్చు, అట్లీస్ట్ 10 మార్క్స్ అన్న స్కోర్ చేయవచ్చు. Last 2 years question papers మనం అబ్జర్వ్ చేస్తే ఎటువంటి టైప్ ఏ విధంగా మనకి క్వశ్చన్స్ వస్తున్నాయనేది అర్థమవుతుంది మీకు. సో మనకు తెలిసింది, మీరు ప్రాక్టీస్ చేసింది నిజాయితీగా ఆన్సర్ చేయండి, మీరు గ్యారంటీగా NMMSని క్రాక్ చేయగలరు. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా ఈ 2 weeks model papers practice చేయండి. ప్రతిరోజు కూడా మీరు చదువుకున్నది రివిజన్ చేయండి. మ్యాట్కి సంబంధించి మరియు SATకి సంబంధించి ప్రతిరోజు రివిజన్ చేయండి. సోషల్లో ఎక్కువ మార్క్స్ వచ్చేటట్టు టార్గెట్ పెట్టుకోండి. సోషల్, ఫిజికల్ సైన్స్లో మనకి మ్యాక్సిమం మార్క్స్ వస్తుంది, బయాలజీలో కూడా. మ్యాథ్స్ కొంచెం తగ్గినా మనం SATలో 90కి 65 అండ్ అబోవ్ స్కోర్ చేయవచ్చు అనమాట. MAT ఇంకా 9 పార్ట్స్ ఎలాగో మీరు నేర్చుకున్నారు, దాన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు టైం లేకపోతే 90 మార్క్స్ MAT ఉదయము, 90 మార్క్స్ SAT సాయంత్రం పూట కూడా మీరు OMR sheet తీసుకుని బబుల్ చేయవచ్చు అనమాట. ఓకే స్టూడెంట్స్, ఈ 2 వీక్స్ చాలా హార్డ్ వర్క్ చేయండి. సబ్జెక్ట్స్ అన్నీ ముందర పెట్టుకుని ఉదయం సాయంత్రం ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేయండి. మీరు NMMSని ఈజీగా క్రాక్ చేయవచ్చు. ఇంకా December 7th exam కాబట్టి one week or 10 days before మనకి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తారు. వచ్చిన వెంటనే నేను తెలియజేస్తాను. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని సెంటర్ ఎక్కడో చూసుకుని దాని పట్ల అవగాహన కలిగి ఉండండి. మీకు ప్రతిరోజు కూడా నేను టెస్ట్స్ కండక్ట్ చేస్తున్నాను. వాటిలో ఆల్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉండే విధంగా నేను కవర్ చేస్తూ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవి అటెంప్ట్ చేసిన వాళ్ళకి సో మనకి ఈ టైప్ ఆఫ్ బిట్స్ వస్తుందనే ఒక అవగాహన ఉంటుందన్నమాట. సో మనకి క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందనే ఐడియా ఉండాలంటే మనం మోడల్ పేపర్స్ అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. Okay students, all the best. Thank you very much.